Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి టిష్యూ పట్టు శారీస్ అయితే వస్తాయి. బోర్డర్ అయితే ఇలా మనకి బిగ్ బోర్డర్ అయితే వస్తుందండి. చక్కగా వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. ఇంకా స్పెషల్ ఏంటి అంటే ఈ రోజు త్రీ పీస్ సెట్స్ వచ్చేసి ఈ వీడియోలో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఒకటైతే చూపిస్తాను మీకు. టాప్ వస్తుంది ఇలాగా, క్వాలిటీ కూడా బాగున్నాయండి. ఇలా టాప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ లో మనకి డిజైన్ అంటే ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. స్కర్ట్ మోడల్ వస్తుంది, అలాగే పటియాలా మోడల్ వస్తుంది, ఇంకా నార్మల్ మోడల్ వస్తుంది. వచ్చేసి దుపటాస్ హైలైట్ అండి. వీటికి వచ్చేసి దుపటాస్ అయితే ఇలా ఉంటాయి అన్నమాట. షిబోరి డిజైన్ తో చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది ఒక్కటే కొనాలంటే కూడా మనకి one one twenty hundred rupees వరకు ఉంటుంది, లేదా వన్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకి ఈ రోజు చక్కగా మంచి క్వాలిటీతో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ తో వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. మనం ఇప్పటి వీడియోలో చూపించేది ఏంటంటే త్రీ పీస్ సెట్స్. ఇందులో ప్లాజో సెట్స్, తర్వాత పటియాలా, తర్వాత లెహంగా స్టైల్ అండ్ ఈ ప్యాటర్న్ కూడా వస్తుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది ఇంకో pattern.
Okay
Top, bottom, crepe chunni. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్, ప్యాటర్న్స్ రకరకాలుగా వస్తాయండి.
షిబోరి డిజైన్ వచ్చింది. ఓకే,
ఇలా ఇలా బండిల్స్ వస్తాయి.
ఇలా బండిల్ వస్తుంది.
M L X L double X L mix sizes madam, mix designs. Concept అంతా బండిల్స్ టు బండిల్స్ వస్తాయి.
ఓకే,
ఇందులో డిజైన్స్ చూడండి. మీకు కొన్ని పీసెస్ నేను ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మేడం,
ప్రైస్ ఎంత పడతాయండి?
ఏదైనా తీసుకోండి, కేవలం మూడు వందల యాభై రూపాయలే madam.
Three fifty rupees only.
Three fifty rupees only.
Okay,
ఇదిగోండి,
three piece set వస్తుంది.
త్రీ పీస్ సెట్ వస్తుంది.
ఓకే, సో ఇలాంటి డిజైన్స్ అన్ని ఉంటాయండి. ప్లాజో సెట్ ఉంటుంది అండ్ ఇలా వచ్చేసి మనకి
వర్క్ హెవీ వర్క్లు కూడా ఈ ఐటమ్ ఉంది మేడం.
ఓకే హెవీ వర్క్స్ కూడా వస్తాయి. సో ఇట్లా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
Only three fifty rupees. మీకు కొన్ని పీసెస్ నేను శాంపిల్ గా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంటాయి madam.
So member of designs అయితే ఉన్నాయండి. షాప్ అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి మేడం,
ఒకటైతే ఓపెన్ చేశారు.
ఇది వచ్చేసి పటియాలా
ఓహో, ప్యాంట్ ఇలా వస్తుంది.
ప్యాంట్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి క్రేప్ దుపట్టా.
దుపట్టా బాగుంది.
ఓకే, ఇది ఒక ప్యాటర్న్. ఫస్ట్ ఒక ప్యాటర్న్ ఓపెన్ చేసాము. ఇప్పుడు ఇంకో ప్యాటర్న్ మీకోసం ఓపెన్ చేస్తున్నాను అండి.
ఓకే, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుందండి.
వర్క్ కూడా చాలా హెవీగా వస్తుంది మేడం.
ఓకే, ఇది వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది and Naira cut వస్తుందండి.
Double X L Naira cut madam. ఇదిగోండి
అవును, ఇలా ఉంటుందండి, నైరా కట్ వస్తుంది. అండ్ బాటమ్ ఇది.
బాటమ్,
ఓకే, బాటమ్ లో కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుందండి సేమ్ ఇది కూడా.
చున్నీ,
దుప్పటాస్ అయితే భలే ఉన్నాయండి, మంచి డిజైన్ వచ్చింది.
ఇది ఒక ఐటమ్.
ఓకే, నెక్స్ట్ ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీస్, ఏ సైజ్ అయినా.
ఏదైనా తీసుకొని కేవలం మూడు వందల యాభై రూపాయలు.
Okay,
X L, double X L, three X L. ఇదంతా మిక్స్ కాన్సెప్ట్ మేడం.
ఓకే, ఇది వచ్చేసి టాప్.
ఇదిగోండి మేడం,
ఓకే, బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, డిజైనర్ వస్తుందండి bottom.
designer bottom,
Okay, midi type లో స్కర్ట్ type లో వస్తుంది.
midi type skirt.
Okay, and దుప్పట్టా, అసలు దుప్పటాలు భలే ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి.
Colour కూడా చూసారా ఎంత బాగుందో.
ఓకే,
ఇప్పుడు మనకి ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ దాకా నేను ఓపెన్ చేశాను. మనకి బేల్ వచ్చింది ఏంటంటే వస్తే మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే ఓకే
కానీ మనం ఓపెన్ చేసిన దాంట్లో ఏ ఒక్క చోట మనకు తగలలేదండి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎటువంటివి మనకు తగలలేదు. ఇప్పుడు ఇంకొక పీస్ నేను ఓపెన్ చేస్తాను మేడం.
ఓకే. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు అండి, రావచ్చు రాకపోవచ్చు కూడా.
రావచ్చు రాకపోవచ్చు.
ఒకసారి చూసి విజిట్ చేయండి, షాప్ ని అయితే విజిట్ చేసి చూసి తీసుకోండి. నెక్స్ట్ పీస్ ఇదైతే థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుందండి.
టాప్ క్వాలిటీ కూడా సూపర్ ఉంటది మేడం. Rayon, cotton, Chanderi
different వస్తాయి. ఓకే, ఇది బాటమ్.
bottom,
okay, ఇలా ఉంటుంది. బాటమ్ కి కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
dupatta,
ఇది దుపట్టా అండి, చాలా బాగున్నాయండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు కదా, డ్యామేజ్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. షాప్ అయితే విజిట్ చేయండి.
misprint madam.
డ్యామేజ్ are misprint ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
ఒకవేళ పొరపాటున ఏదన్నా వచ్చిందనుకోండి, కొంచెం ప్రైస్ అనేది డ్రాప్ చేసి ఇస్తాం,
అవునా? ఓకే, ప్రైస్ అయితే తగ్గుతుందండి.
కొంచెం డ్రాప్ చేసి ఇస్తాము.
బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా.
ఎక్సలెంట్ ఉంటుంది మేడం ఒక్కొక్క ఐటమ్.
ఇది స్కర్ట్ వస్తుంది.
మనకి ఈ ఫ్యాబ్రిక్స్ లో ఓన్లీ టాపే ఈ ప్రైస్ ఉంటది. కానీ మనం త్రీ పీస్ సెట్ నే ఇంత లో బడ్జెట్ లో కస్టమర్ కి ఇస్తున్నాము.
ఓకే, బాగుంది. దుపటాస్ అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. షిఫాన్ వస్తాయి, చక్కగా షిబోరి డిజైన్ అయితే వచ్చిందండి.
షిఫాన్ వచ్చింది, క్రేప్ వచ్చింది, జార్జెట్ వచ్చింది, రకరకాలు చాలా వచ్చింది మేడం ఇందులో.
Only three fifty.
Three fifty bundles
Okay, వీటిలో sizes అయితే ఆల్ సైజెస్ ఉంటాయండి, ఏ సైజ్ అయినా only three ఫిఫ్టీ.
bundles bales చాలా ఉన్నాయి మేడం.
కస్టమర్ ఏ పీస్ అన్న తీసుకోవచ్చు, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇది కూడా చాలా బాగుందండి.
ప్రతి వాళ్ళు ఎల్ సైజ్ పర్టికులర్ గా బాగా అడుగుతున్నారు, వాళ్ళకి ఇది చక్కటి యూసేజ్ అని కూడా అనుకోవచ్చు.
ఓకే ఓకే బాగున్నాయండి.
మనకి బాటమ్ కూడా చక్కటి థ్రెడ్ వర్క్ తో వస్తుంది మేడం.
చాలా బాగుంది. చక్క మంచి రెడ్ కలర్ వచ్చిందండి. అండ్ దుపట్టా కూడా అసలు భలే డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి, ఈజీగా అవుతాయండి.
ఒక చున్నీ కొనుక్కోవాలంటేనే కస్టమర్ కి ఎనభై నుంచి తొంభై రూపాయల్లో ఉంది.
అవును.
అటువంటిది మనం త్రీ పీస్ సెట్ ని టాప్ బాటమ్ చున్నీని మూడు వందల యాభై రూపాయలకి ఎక్సలెంట్ ఐటమ్ ఇస్తున్నాం మేడం.
బాగుందండి.
ఇందులో మీరు మినిమం లో మినిమం బయట ఎక్కడ పర్చేస్ చేయాలి అన్నా ఒక టాపే టూ ఫిఫ్టీ ఎబో ఉంటుందండి.
అవును, అసలు ఈ దుపట్టా వన్ ఫిఫ్టీ దాకా ఉంటది.
ఈ సెట్ మొత్తం కొనాలి అన్నా కూడా మీకు ఆరేడు వందల పైన ఉంటుంది. అటువంటి ఐటమ్ ని మనం కేవలం మూడు వందల యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం మేడం కస్టమర్ కి.
బాగుంది.
నెక్స్ట్ ఇప్పుడు fancy item madam, three designs వస్తాయి.
ఓకే
ఐటమ్ చాలా ఎక్సలెంట్ వస్తుందండి కస్టమర్ కి. శాంపిల్ గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా ఈచ్ డిజైన్ కి.
ఓకే
పట్టు బేస్ కాన్సెప్ట్
సో ఇది వచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇది బాగుందండి కలర్ అయితే, మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది.
ఇదిగోండి మేడం శారీ,
ఇది పళ్ళు వస్తుంది, శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, వర్క్ మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది హ్యాండ్స్ కి.
ఇందులో వచ్చేసిన కలర్స్
ఓకే, ఇందులో ఏ కలర్స్ ఇవ్వండి?
ఇది మేడం, ఒకటి
Okay, blue and red, pink and blue, violet.
రెండు మూడు open చేసింది. Total four Colours.
Okay, ఇవి ఎంత అండి ప్రైస్?
ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి, కస్టమర్ కి మనం ఇచ్చే రేట్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, four Fifty rupees.
Four fifty rupees only.
అంటే ఈ డిజైన్స్ మనం four twenty five four thirty five లో కూడా సేల్ చేసాము.
Okay
ఈ ఐటమ్ అయితే హెవీ వస్తుందండి.
ఓకే, ఇది క్వాలిటీ ఉంటుంది అంటారు. ఈ కలర్ కూడా బాగుందండి, వైన్ షేడ్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు, శారీ టోటల్ లుక్ ఇది. And blouse four fifty only.
ఇది blouse four fifty only. ఇప్పుడు ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తారు,
ఇందులో కలర్స్ ఇవా?
మిర్చి red, green, yellow, four colours.
Okay, next design. So ఈ డిజైన్ ఇప్పుడు చూద్దామండి, ఓపెన్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి స్ట్రైప్స్ కాన్సెప్ట్.
ఓకే, సో ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
ఇది కూడా మనకి గ్యాప్ బోర్డర్ వస్తుంది, కానీ హెవీగా ఉంది బోర్డర్ అయితే చాలా బాగుంది.
స్ట్రైప్స్ కాన్సెప్ట్. ఇందులో బ్లౌజెస్ హెవీ వస్తాయి మేడం. ఫోర్ ట్వంటీ ఫైవ్ దాంట్లో కొంచెం బ్లౌజెస్ వర్క్ తక్కువ వస్తుంది, అందువలన చూడండి కట్ వర్క్ తో వచ్చింది.
వర్క్ తక్కువ వస్తుందా? ఓకే. ఇది కట్ వర్క్ వస్తుంది, బాగుందండి.
ఏంటంటే కస్టమర్ కూడా మన గురించి తప్పుగా అనుకోకూడదు కాబట్టి వివరంగా చెప్తున్నాం madam.
అవును. Okay.
Four twenty five sale చేసింది ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ ఏంటి అని అనుకోకూడదు కాబట్టి ఈ వివరాన్ని ఎక్స్ప్లెనేషన్ చక్కగా చేస్తున్నాం మేడం.
ఓకే.
ఐటమ్ కానీ ఆ మాటను కానీ చక్కగా చెప్తున్నాం, ప్రైస్ కానీ చెప్తున్నాము.
ప్రైస్ కానీ ఓకే.
ఒకసారి మనం ప్రైస్ ఫిక్స్ చేస్తే ఆ ప్రైస్ లోనే ఇస్తాము, ఎక్స్ట్రా అనేది మనం ఛార్జ్ చేయము.
ఓకే, బాగుందండి. షిప్పింగ్ ఉందిగా?
Shipping charges extra, cash on delivery లేదు. పేమెంట్ ముందు పే చేస్తేనే మనం స్టాక్ అయితే పంపిస్తాము. లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ కొన్ని కొరియర్స్ మాత్రం బాగా లేట్ అయింది మేడం సీజన్ వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ట్రిప్ నుంచి అటువంటి జరగకుండా మేము చూసుకుంటున్నాము. ముందుగా ప్రతి కస్టమర్ కి వివరంగా వీడియో ద్వారానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
ఉమ్,
మేము త్రీ డేస్ అంటాము, త్రీ డేస్ కి ఒక టూ త్రీ డేస్ ఎక్స్ట్రానే మీరు కౌంట్ చేసుకోండి.
ఉమ్,
సిక్స్ డేస్ అనుకోండి ఏ పార్సిల్ అయినా. సిక్స్ డేస్ లోపు ఏదన్నా పార్సిల్ రాకపోయినా మిస్ అయినా మేమైతే అమౌంట్ అనేది రిఫండ్ చేస్తాం మేడం.
ఓకే. ఉమ్, ఓకే. లేదా మీకు ఒకసారి కాల్ చేసి చెక్ చేసుకుంటే బెటర్ గా ఉంటుంది.
బెటర్ మేడం.
రాలేదని చెప్తే మీరు మళ్ళీ.
ఇక్కడ నుంచి నెక్స్ట్ టైం నుంచి ట్రాకింగ్స్ కూడా స్పీడ్ గా ఇస్తున్నాము. బుక్ చేసుకున్న టైంలోనే ట్రాకింగ్స్ కూడా ఇచ్చేస్తున్నాము పోస్టల్ ద్వారా.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చక్కటి పట్టు శారీ ఐటమ్ మేడం. ఇది మనకి చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ తో గిఫ్ట్ ఐటమ్ స్టైల్లో వస్తుంది మేడం.
మ్హూ. ఉమ్, ఓకే.
ఎయిదర్ ఈ బాక్స్ గానీ ప్లాస్టిక్ బాక్స్ లో గానీ వస్తుంది ఈ ఐటమ్.
మ్హూ. మ్హూ.
మనం కస్టమర్ కి డిజైన్స్ అర్థం కావాలి కాబట్టి ఇట్లాగా చూపిస్తున్నాము.
ఉమ్,
టోటల్ గా ten designs, thirteen designs madam వచ్చేది.
మ్హూ.
చూడండి,
ఉమ్, ఓకే.
సేల్స్ పర్పస్ వాళ్ళకి super excellent item madam.
ఉమ్, Okay.
మనకి శాంపిల్ గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, ఈ ఐటమ్ ని లాస్ట్ టైం మనం ఎయిట్ నైన్టీ నైన్ తో కస్టమర్ కి ఇచ్చాం మేడం.
ఉమ్, ఉమ్. ఎయిట్ నైన్టీ నైన్కి ఇచ్చాం. ఓకే.
పళ్ళు
ఉమ్, ఇది పళ్ళు, టోటల్ శారీ. ఓకే. ఎంత పడుతుందండి ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇచ్చే offer price seven forty nine rupees only.
Seven forty nine rupees only. Okay.
Seven forty nine rupees only. ఇందులో టూ శారీస్ కానీ ఏ కస్టమర్ పర్చేస్ చేసినా, కొనుగోలు చేసినా రెండు చీరలు పదిహేను వందలకి అప్పుడు రెండు వస్తాయి.
ఉమ్, ఉమ్. ఎన్ని శారీస్ అండి? రెండు చీరలు. ఓకే.
రెండు చీరలు పర్చేస్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ కి మనం సిల్వర్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం మేడం గిఫ్ట్ కింద.
ఆ, ఉమ్, ఓకే. ఇవే రెండు శారీస్ తీసుకున్న వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఫ్రీ.
ఈ శ్రావణ మాసం special offer, excellent item madam.
Okay, బాగుంది. ఓకే.
మీకు ఇందులో డిజైన్స్ అన్ని చూపిస్తాను మేడం.
వీటిలో డిజైన్స్ వస్తాయి కదా? ఉమ్. ఓకే. వీటిలో ఇవి డిజైన్స్ అండి.
ఇవి డిజైన్స్ మేడం.
ఉమ్, మ్హూ.
ఇది ఒక డిజైన్. డిజైన్స్ నెంబర్ ఆఫ్ వస్తాయండి.
ఉమ్. ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓకే, బాగున్నాయండి శారీస్ అయితే.
ఇంకా మనకి ఇంకా కవర్లలో ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాయి. ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా బాగుంటుంది.
Eight nine eight ninety nine లో ఫుల్ గా సేల్ చేసిన ఐటమ్ మేడం ఇదైతే మనం.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి seven fifty.
Only seven fifty rupees madam.
Okay, వీటిలో డిజైన్స్ ఇవి.
కస్టమర్ కి సూపర్ ఛాన్స్ రేట్ మేడం ఇదంతా. ఇదిగోండి,
చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. ఇది కొత్తగా ఉందండి డిజైన్. వీటిలో కలర్స్.
ఈ డిజైన్ కొత్త Design madam.
Okay, వీటిలో కలర్స్ ఇవి.
కస్టమర్ ఏ శారీ అని పిక్ చేసుకోండి, కేవలం సెవెన్ ఫార్టీ నైన్. ఇందులో టెన్ శారీస్ కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే six fifty rupees only.
Ten saris above తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫిఫ్టీకే.
పెట్టుబడికి కానీ, ఏదర్ పెట్టుబడికి కానీ, మ్యారేజ్ పర్పస్ లో గిఫ్ట్ ఐటమ్ కానీ, అండ్ నెక్స్ట్ వచ్చేసి సేల్స్ కానీ, ఎవరికన్నా కానివ్వండి, six sorry six saris and above, ఆరు చీరల కన్నా పైబడి తీసుకున్నా, పది చీరలు తీసుకున్నా వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే, రెండు చీరలు తీసుకుంటే సిల్వర్ కాయిన్, ఆరు పైన తీసుకుంటే ఆరు యాభై.
రెండు చీరలు తీసుకుంటే సిల్వర్ కాయిన్ గిఫ్ట్ గా ఇస్తున్నాం మేడం. ఆరు యాభై. షిప్పింగ్ ఛార్జెస్ అయితే దేనికైనా ఎక్స్ట్రా వర్తిస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకొకటి ఫ్యాన్సీ డిజైనర్ కాన్సెప్ట్ మేడం. ఇది మనకి చక్కగా ఇది కూడా మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది. ఐటమ్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇందులో ఒక కలర్ నేను శాంపిల్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
ఓకే, ఇప్పుడు ఈ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి.
ఫుల్ ట్రెండ్ మేడం. మనం ఏది తీసుకొచ్చినా ఐటమ్ ఎక్కువ చూపించాం. డిజైనర్ కాన్సెప్ట్ ఐటమ్ కొంచెమే చూపించినా ఐటమ్ మాత్రం డిజైనర్ కాన్సెప్ట్ లో ఎక్సలెంట్ గా ఉండే ఐటమ్ నే మనమైతే తీసుకొస్తాం మేడం కస్టమర్ ముందుకి.
ఓకే, బాగుంది డిజైన్ అయితే. చక్కగా లైన్స్ క్వాలిటీ కూడా బాగుంటుంది కదా.
క్వాలిటీ కూడా సూపర్ ఉంటదండి.
ఓకే.
ఇందులో డార్క్ లైట్ రెండు ఉంది మేడం. ఇందులో స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి.
ఓకే, తీస్తే తీసుకోవచ్చు, లేదా మనం ఇంకా డిజైనర్ వేసుకున్నా బాగుంటుంది.
ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ అనేది దీనికి సపరేట్ గా యూస్ చేసుకుని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది అంతా మనం డార్క్ చార్ట్ చూపించ sorry light chart pastel concept చూపించాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మీకు డార్క్ కాన్సెప్ట్ లో చూపిస్తానండి. ఇదిగోండి మేడం బంచ్.
ఓ, ఇది డార్క్ వస్తాయి.
ఇదిగోండి pink, green, navy blue, lavender, notch green.
okay, ఎంతండి ప్రైస్ ఇవి?
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మూడు చీరలు కానీ తీసుకుంటే మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ప్రైస్ పదకొండు వందల రూపాయలు మాత్రమే.
ఓకే, మూడు తీసుకుంటే పదకొండు వందలు.
మూడు తీసుకుంటే పదకొండు వందలు, ఒకటి తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది మేడం.
ఓకే ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఇంకో పట్టు కాన్సెప్ట్ మేడం. మన దగ్గర బాగా హిట్ డిజైన్ ఇది. మనకి శాంపిల్ గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
ఇదిగోండి మేడం,
డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది డిజైన్.
హిట్ డిజైన్ మేడం ఇది. ఈ శ్రావణ మాసంకి హిట్ డిజైన్. ఇందులో వచ్చిన కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే.
Orange, lavender, green and baby pink,
Okay, ఈ ఫోర్ కలర్స్ వచ్చాయండి.
ఈ ఫోర్ కలర్స్ వస్తుంది.
ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇది వచ్చేసి బేబీ పింక్ గోల్డ్ అండి, మెయిన్ వచ్చేసి గోల్డ్ ఉంటుంది, టిష్యూ.
టిష్యూ, ఇది వచ్చేసి మనకి టిష్యూ పట్టు మేడం.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
బాగుంది శారీ Total look.
ఇది వచ్చేసి శారీ.
బాగుందండి. ఓకే.
మనకి ఈ శారీ వచ్చి కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇందులో మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఈ ఐటమ్ కి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మామూలు పట్టు చీరల్లోనే రెండు వేలు పెట్టిన కట్టు చెంగు పార్ట్ అనేది ఒక one fourth like half meter దాకా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఈ బ్రాండ్ ఈ ఐటమ్ లో మాత్రం అట్లా రాదు మేడం. బ్లౌజ్ చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకునేంత వరకు ఇస్తున్నారు.
ఓకే.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
వీటిల్లో ఇవన్నీ రంగులు మేడం.
ఓకే, ఇవి కలర్స్ అండి వీటిలో. ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పరా శారీ కలర్ చూద్దాం.
ఇదిగోండి మేడం, గ్రీన్ కి మెరూన్ బార్డర్, ఆరెంజ్ కి గ్రీన్ బార్డర్,
Okay, violet, pink borders.
purple కి pink Border, and మనం ఓపెన్ చేసిన పింక్ శారీకి lavender border madam.
Okay okay, eight ninety nine rupees.
Eight ninety nine rupees only. ఈ video మొత్తంలో మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా లో బడ్జెట్ తో ఇప్పుడు ప్రతి కస్టమర్ కి అందించేలాగా ఐటమ్ మొత్తం చూపించాము.
Okay,
కొంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఇట్లా టాప్స్, త్రీ పీస్ సెట్స్ మొన్న రీసెంట్ గా వచ్చి అడగడం జరిగింది. వాళ్ళ కోసం మనం స్పెషల్ ఆఫర్ లో ఇటువంటి మంచి ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది మేడం, లో బడ్జెట్ లోనే.
బాగున్నాయండి. ఓకే, మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారండి, చక్కగా వినియోగించుకోండి. మనం ఇంతకు ముందు చూసిన టూ శారీస్ కి సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నారు.
అండ్ ఇప్పుడు ఈ చీర తీసుకున్న సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తున్నాం.
దీనికి టూ కా వన్ శారీ?
ఒక చీర తీసుకున్నా ఇస్తున్నాము.
ఓహో, ఓకే, దీనికి ఇంకా మంచి ఆఫర్ అండి. సింగిల్ శారీ కూడా సిల్వర్ కాయిన్ అయితే ఇస్తున్నారు.
అవును మేడం.
Thank you అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇప్పుడు వచ్చేసి చందేరి వీవింగ్ శారీస్ అండి.
చందేరి వీవింగ్ శారీస్. ఓకే.
అండ్ ఇందులో మనకి కాంట్రాస్ట్ డిజైన్ లో వస్తుంది.
ఓకే, ఇది క్రీమ్ కలర్ అండి, బాగుంది ఇదైతే.
Cream, sky blue,
classy colours అయితే వస్తాయండి ఇవి వచ్చేసి, చక్కగా pastel colours.
parrot green
Okay,
and at last lemon yellow.
yellow, lemon yellow.
ఏ శారీ అయినా మీరు పిక్ చేసుకోండి, కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకే ఇస్తున్నాము.
Four thirty five rupees only.
Four thirty five rupees only. Four thirty five rupees కి ఇట్లా కాంట్రాస్ట్ లేని ఐటమ్ వస్తుంది.
Okay.
కానీ మనమైతే ఫోర్ థర్టీ ఫైవ్ రూపీస్ కి ఇంత మంచి ఐటమ్ ని కస్టమర్ కి అందజేస్తున్నామండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుంది.
Okay.
ఓకే, బాగున్నాయండి saris. Four thirty five rupees కే చాలా మంచి శారీస్ అయితే వస్తున్నాయి.
ఇదిగోండి, ఒక హాఫ్ మీటర్ దాకా మనకి కట్టు చెంగు ప్లెయిన్ లైక్ స్ట్రైప్ వస్తుంది.
బ్లౌజ్ కట్ చెంగు ఆహాహా.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కు బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది.
ఏ శారీ అయినా మీరు పిక్ చేసుకోవచ్చు.
బాగుంది. ఉమ్.
కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే.